Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో కొంతమంది anjaneya swami గుడికి వెళ్ళినప్పుడు తెలియక కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు. అవేమిటో ఈరోజుటి వీడియోలో తెలుసుకుందాం. హిందువులు ఎక్కువగా ఆరాధించే దేవులలో హనుమంతుడు కూడా ఒకరు. ప్రతి మంగళవారం, శనివారం రోజు హనుమంతుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటారు. గ్రామీణ ప్రాంతాలలో అయితే ప్రతి ఒక్క ఊరికి తప్పనిసరిగా anjaneya swami ఆలయం ఉంటుంది. ఆయనని భక్తి శ్రద్ధలతో పూజించటం వల్ల ధైర్యాన్ని ప్రసాదిస్తాడని, కోరిన కోరికలను నెరవేరుస్తాడని విశ్వసిస్తూ ఉంటారు. అందుకే భక్తులు ప్రతి మంగళవారం అలాగే శనివారం రోజున ఆంజనేయ స్వామిని విశేషంగా పూజిస్తూ ఉంటారు. బలానికి, ధైర్యానికి ప్రతీకగా ఆంజనేయ స్వామిని పూజిస్తూ ఉంటారు. అయితే anjaneya swami ఎక్కడ కొలువై ఉంటాడో అక్కడ శ్రీరామచంద్రులు తప్పక కొలువై ఉంటారని భక్తులు భావిస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆంజనేయ స్వామిని పూజించటం వల్ల శ్రీరాముడి అనుగ్రహం కూడా తప్పకుండా కలుగుతుంది. ఆంజనేయుడు బ్రహ్మచర్యుడిగా ఉండిపోయాడు. హనుమంతుడు శ్రీరామ భక్తుడిగా, శ్రీరామ బంటుడిగా, శ్రీరామ దాసిగా భక్తితో పరవశమై ఉంటాడు. భక్తుల కోరికలను తీర్చే భగవంతుడైన ఆంజనేయుడు కోరిన వరాలను ఇస్తాడు. అయితే కొందరు ఆంజనేయ స్వామిని ఇంట్లో పూజించటంతో పాటు ఆంజనేయ దేవాలయాలకు వెళ్ళినప్పుడు కానీ దర్శించుకునేటప్పుడు కానీ కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు. కానీ అలాంటి పొరపాట్లు అస్సలు చేయకూడదు. మరి anjaneya swami గుడికి వెళ్ళినప్పుడు ఎటువంటి పొరపాట్లు చేయకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. anjaneya swami దేవాలయంకి వెళ్ళినప్పుడు మనం కొన్ని ఆచారాలను పాటించాలి. సాధారణంగా మనం ఏ దేవాలయానికి వెళ్ళినా సరే అక్కడ మనం కేవలం మూడు ప్రదక్షిణలు చేస్తూ ఉంటాము. అయితే anjaneya swami గుడికి వెళ్ళినప్పుడు మాత్రం ఐదు ప్రదక్షిణలు తప్పకుండా చేయాలి. పొరపాటును కూడా మూడు ప్రదక్షిణలు చేయకూడదు. అలాగే anjaneya swami గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసే సమయంలో భక్తులు శ్రీ hanuman జయ జయ hanuman జయ hanuman అనే శ్లోకం చదువుతూ ప్రదక్షిణలు చేయాలి. ఇలా anjaneya swami పేరును స్మరిస్తూ ప్రదక్షిణలు చేయటం వల్ల సకల రోగాలను, భూత ప్రేతాల పిశాచాది ఎటువంటి బాధల నుండి అయినా మనల్ని ఎల్లప్పుడూ రక్షిస్తూ hanuman మన వెనువెంటనే ఉంటారు. భక్తులు ఐదు ప్రదక్షిణలు చేస్తే తమ కోరికలు తీరటమే కాక కష్టాల నుంచి, బాధల నుంచి విముక్తి పొందవచ్చు. కొందరు భక్తులు తమ కోరికల మేరకు స్వామివారి ఆలయం చుట్టూరా నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. అయితే ఒకే రోజు వీలు కాకపోతే కుదరని వారు యాభై నాలుగు, ఇరవై ఏడు పర్యాయాల లెక్కన ప్రదక్షిణలు చేయవచ్చు. అలాగే ఆంజనేయ స్వామిని ముట్టుకోవద్దని బ్రాహ్మణులు అంటుంటారు. కొంతమంది భక్తులు హనుమాన్ని పై భుజాల మీద ఉన్న సింధూరం కోసం, మరికొందరు anjaneya swami వారి పాదాలు తాకాలని, నమస్కరించాలని ప్రయత్నం చేస్తారు.
కానీ అలా పాదాలకు నమస్కరించకూడదు. ఎందుకంటే స్వామివారు తమ కాళ్ళ పాదాల కింద భూత ప్రేతాల పిశాచాదులను అణిచివేశారు. కావున ఎటువంటి పరిస్థితుల్లో అయినా స్వామివారి పాదాలను నమస్కరించకూడదు. అంతేకాదు, ఆంజనేయ స్వామివారికి పూజకు సంబంధిత వస్తువులను కూడా పూజారి చేతుల మీదుగానే అందించాలి. కానీ స్వామివారిని భక్తులు తాకరాదు. ముఖ్యంగా స్త్రీలు ఆంజనేయ స్వామివారిని అస్సలు తాకరాదు. పీరియడ్ ముగిసిన ఏడు రోజుల తర్వాత మాత్రమే ఆంజనేయ స్వామిని దర్శించుకోవటానికి ఆలయంలోకి వెళ్ళాలి. anjaneya swami బ్రహ్మచర్యం పాటించడం వల్ల మహిళలు తాకరాదు. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.